Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. శ్రావణ మాసం శుక్రవార పూజల సందర్భంగా అన్ని రేంజ్ల వారు, అన్ని తరగతుల వారు జ్యువెలరీ ఒకే రకంగా చేయించుకోవాలి లేదా ముందు నుంచే ప్రిపేర్ అయి ఉండాలి. ఇది బహుశా కుదరకపోవచ్చు. అప్పటికప్పుడు కూడా కొంత లో బడ్జెట్లో పూజ జరిపించుకోవాలన్న కోరిక ప్రతి శ్రీమూర్తికి ఉంటుందండి. ఆ పర్పస్ ఉద్దేశించి కొంత జ్యువెలరీ నేను ఈ మధ్యకాలంలో ప్లాన్ చేయటం, కొన్ని వీడియోస్ కూడా చేశానండి. అందులో భాగంగా మరొక్కసారి మీకు లక్ష్మీదేవితో కూడుకున్న బడ్జెట్లో, చక్కటి బడ్జెట్లో ఒక మిడిల్ కాసుమాల అలాగే చక్కటి black beads చూపించబోతున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, కాసుమాల ఈ స్పెషల్ ఐటెంలో, అంటే ఈ పర్టికులర్ ఐటెంలో వెయిట్ మేనేజ్మెంట్ చేయటం కోసం కాసులు కూడా వాడలేదండి, కాయిన్స్ వాడాను. కాయిన్స్కి కాసులకి డిఫరెన్స్ ఉంటుందండి. హ్యాండ్మేడ్ అని చెప్పాలంటే కాసులని చెప్పాలి, మిషన్ మేడ్ అని చెప్పాలంటే కాయిన్స్ అని చెప్పాలి. కాయిన్ అంటే ఒక షీట్ మీద, ఒక గోల్డ్ షీట్ మీద ఒక మిషన్ ప్రింట్ కంప్యూటర్లో ఇచ్చిన ఒక డిజైన్ని ఎన్గ్రేవ్ చేయటాన్ని, అంటే మన పేపర్ కంప్యూటర్లో ఎలా అయితే ప్రింట్ ఇస్తామో, పేపర్లో ఎలా అయితే ఆ ప్రింటర్ అవుట్పుట్ ప్రింట్ చేస్తుందో ఆ విధంగా ఒక మిషన్ గోల్డ్ షీట్ మీద రైటింగ్ చేస్తే దాన్ని మనం కాయిన్ అంటాం. బట్ కాసు అనేటప్పటికీ మనకి పూర్తిగా హ్యాండ్మేడ్ జ్యువెలరీ అని చెప్పొచ్చండి. అదే షీట్ మీద ఎంబోజింగ్ అంటే అది కూడా ఒక సెమీ మిషనరీ అనే చెప్పాలి. మెకానికల్ సిస్టమ్ తోటి కాసు తయారు చేస్తామండి. అది కాస్త చేత్తో కూడా దాన్ని కాసుకి రూపు అని కూడా అంటాం. రూపు, అమ్మవారి రూపుని తీసుకొచ్చే ప్రయత్నం చేయడం జరుగుతుంది. దానివల్ల క్లారిటీలో డిఫరెన్స్ వస్తుందండి. ఆ ఎంబోజింగ్ ఎప్పుడైతే ఇస్తామో అమ్మవారు ఆ షీట్ నుంచి బయటికి ఎంబోజ్ అయినట్టు, ఆ రూపం క్లారిటీ తోటి ఆ బయటికి కనపడ్డట్టుగా మనకి ఆ కాసులో క్లారిటీ పెరుగుతుందండి. ఈ కాయిన్ అనేటప్పటికీ ఆ అవకాశం ఉండదు. అందుకని నేను ఎక్కువగా మీకు ఎక్కువగా ఏంటండి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కాసులే వాడుతూ ఉంటాను. మిమ్మల్ని కూడా కాసులే చేయించుకోమని చెప్తూ ఉంటాను. సో ఈరోజు మనం మీకు డిఫరెన్స్ కూడా తెలియాలి కాబట్టి ఒక వీడియో చేద్దామని కాయిన్స్ తోటి మాల చూపించడం జరుగుతుందండి. ఇది కాసులు చెప్పాలంటే పావలా సైజ్. మనం పావలా ఎంతమంది చూసారో నాకు తెలీదు. ఆ పావలా సైజ్ కాయిన్ వాడామండి. లక్ష్మీదేవి కాయిన్స్ వాడాం. అలాగే ప్రతి కాయిన్కి మధ్యలో చిన్న ఒక హాఫ్ ఇంచ్ చైన్తో పాటుగా రెండు గోల్డ్ బాల్స్ ఇస్తూ ఒక మిడిల్ లెంగ్త్లో, అంటే ట్వంటీ త్రీ ఇంచెస్ ఉందండి. అంటే తల మీద నుంచి వెళ్ళిపోతుంది, ఇంకా హుక్ కూడా ఇవ్వలేదు నేను.
ఎండ్ టు ఎండ్ అంటే మీకు అవుట్ అండ్ అవుట్ ఒకే విధంగా కంప్లీట్ చేసేసాము దీన్ని. ఇలా పూర్తిగా మాలలాగా తల మీద నుంచి మెడలో వేసుకునేలాగా డిజైన్ చేయటం జరిగిందండి. ఒక థర్టీ గ్రామ్స్లో మనం ఈ పీస్ చేయటం జరిగింది. ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో కూడా చేయొచ్చు అండి. ఇంకొంచెం చిట్టి కాసుల్లాగా తీసుకుని చైన్ కొంచెం మనం పలచగా తీసుకున్నాము అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో కూడా వస్తుంది. సింపుల్ డిజైన్లో చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ మాల మీకు చూపించడం జరుగుతుంది. సో చాలా నీట్గా వచ్చిందండి. కొంచెం పెద్దవారి కోసం, చిన్నపిల్లలకి నేను సజెస్ట్ చేయనండి ఇది. కాస్త మిడిల్ క్లాస్ వారు, థర్టీ ప్లస్ ఫార్టీ ప్లస్ వారు వేసుకోవడానికి శారీస్ మీద ఎస్పెషల్లీ అమ్మవారి దగ్గర ఏదో సాంప్రదాయబద్ధంగా ఒక జ్యువెలరీ, కొత్త జ్యువెలరీ ధరించామన్న ఆ తృప్తి కోసం మాత్రమే నేను ఈ వీడియో చేయటం జరుగుతుందండి. అలాగే black beads చాలా స్పెషల్ పీస్ అండి ఇదైతే. నేను రెగ్యులర్గా చేస్తుంటాను ఈ పీసు. జస్ట్ ఒక టెన్ గ్రామ్స్లోనండి, ఒక పది గ్రాములు పదిన్నర గ్రాములు బంగారంలో డబల్ లైన్ black beads వచ్చి స్పెషల్గా చెప్పాలి అంటే ఈ లాకెట్ అండి. అంటే లాకెట్ అంటే ఇది కూడా చైన్లోనే కలిసి ఉంటుంది. బీడ్స్తో లాకెట్ లాగా black beads కింద అలా ఇవ్వటంతో, ఈ రెండించులు ఇవ్వటంతో, అంటే మనం ఇక్కడ ఎమరల్డ్, పర్ల్, కోరల్ ఈ మూడు ఇవ్వటం జరుగుతుందండి. Three colours, green, white, red. Coral ఇస్తామండి, రూబీ కాదు. సో పర్ల్, ఎమరల్డ్, పచ్చ, పగడం, ముత్యం, ఈ మూడు కాంబినేషన్లో ఒక చిన్న లాకెట్ లాగా డిజైన్ చేసామండి. చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది కానీ మీకు ధరిస్తే చాలా బాగుంటుందండి. అన్ని ఏజ్ల వారికి, అంటే న్యూలీ మ్యారీడ్ ఆడపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు కూడా అందరికీ ఈ పీస్ సూట్ అవుతుందండి. అంత ఫ్యాన్సీ బ్యూటిఫుల్ పీస్ అండి. జస్ట్ టెన్ గ్రామ్స్లో డబల్ లైన్ మెడలో మీకు చక్కగా డ్రెస్సెస్ మీద కానివ్వండి, వర్క్ స్టేషన్స్లో కానివ్వండి, మీకు డైలీ వేర్కి కానివ్వండి, చాలా మంచి పీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటాను అనమాట. ఇలా సింపుల్గా ఎవరికైనా కావాలనుకున్న వారికి. బట్ ఈ డిజైన్ చాలా సింపుల్ కాదండి, వెయిట్ మాత్రమే తక్కువ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. So that's all for the day friends. Video నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.